Hi friends, welcome back to Reethu's creation. ఈరోజు అయితే సరికొత్త రెమెడీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఎంతో గుమగుమలాడే బీరకాయ పచ్చడి అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసరికి ఏంటంటే మా వారు బీరకాయ పచ్చడి ఎక్కువ చాలా బాగా ఇష్టపడతారు. అందుకని రెండు బీరకాయలకి మూడు టమాటాలు అయితే నేను వేసుకున్నాను కరెక్ట్గా. ముందుగా ఆయిల్ వేసుకొని బీరకాయని సన్నగా ముక్కలుగా తరుక్కొని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కూడా మనం బాయిల్ చేసుకుందాం అనమాట. ఓకేనా? మూత పెట్టేసుకొని మూత పెట్టుకుంటే ఏంటంటే దాంట్లో వా బీరకాయలు ఏంటంటే వాటర్ అంటే వాటర్ బయటకు వచ్చే గుణం కలిగి ఉంటుంది అనమాట అది. సో ఏంటంటే ఆ వాటర్ అన్నీ బాగా కొంచెం అబ్జర్వ్ అయ్యేదాకా కూడా మనం కొంచెం ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే తొందరగా అయితే బీరకాయ అయితే వేగిపోతుంది అనమాట. ఈ విధంగా మూత పెట్టేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందాం. ఈ విధంగా అయితే వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి. ఇంకోటి ఏంటంటే బీరకాయ పచ్చడి త్రీ డేస్ వరకు కూడా మనకి నిల్వ అనేది ఉంటుంది అనమాట ఈ పచ్చడి. నేనేంటంటే బీరకాయలు, పచ్చిమిరకాయలు కానీ టమాటాలు కానీ సపరేట్గా అనేది నేను ఫ్రై చేసుకుంటాను. దేనికంటే దాంట్లో టేస్ట్ అనేది కొంచెం బాగుంటుందన్నమాట. అండ్ అలాగే మనకి త్రీ డేస్ వరకు కూడా మంచిగా నిల్వ ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా బాయిల్డ్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది సైడ్కి వచ్చేస్తుంది అనమాట. పక్కకు వచ్చేసిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాం దీన్ని. ఈ విధంగా తీసుకేసేసుకున్న తర్వాత అది కొంచెం సేపు అట్లా కొంచెం చల్లారనిద్దామండి. చల్లారనిచ్చిన తర్వాత ఈ లోపు అయితే మనం ఆల్రెడీ ప్యాన్ యూస్ చేస్తున్నాం కాబట్టి ఆ ప్యాన్లోనే మనం నేనైతే పచ్చిమిరకాయలు అండ్ ఎండుమిర్చి రెండు అయితే యూస్ చేస్తానండి ఏ పచ్చడిలోకైనా. ఎందుకంటే పచ్చిమిర్చిలు ఏంటంటే విత్తనం ఉంటుంది కదా, ఆ విత్తనం అనేది లోపలికి మనకు తెలియకుండానే విత్తనంగానే వెళ్ళిపోతుంది అనమాట. సో ఏంటంటే దానివల్ల కొంచెం క్యాన్సర్స్ కానీ అలా వచ్చే ప్రాబ్లం అయితే ఉంటుంది అనమాట. దేనికంటే పచ్చిమిర్చి విత్తనం ఏంటంటే తొందరగా అనేది డైజెషన్ అవ్వదు. సో ఏంటంటే అది కొంచెం ప్రాబ్లం. సో నేనేంటంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం రెండు యూస్ చేస్తాను. మ్యాక్సిమం కూరల్లో ఏంటంటే నేను పచ్చిమిర్చిలో ఉన్న విత్తనాలు బయటికి తీసేసే నేను వాడతానండి. ఇప్పుడు నాకు అంత టైం లేదు. సో అందుకని ఇట్లా వేపేసుకొని మంచిగా ఒక వన్ టు టూ మినిట్స్ అయిపోయిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మిక్సీలోకి తీసేసుకుందాము. ముందుగా మనం తరిగి పెట్టుకున్నాం కదా మూడు టమాటాలు, అవి కూడా మంచిగా ఇట్లా బాయిల్డ్ అయిన తర్వాత దాకా మనం వెయిట్ చేద్దామండి. ఈ లోపు ఏంటంటే ఒక మినిట్ ఆగిన తర్వాత కొంచెం చింతపండు మన రుచికి సరిపడా, ఖచ్చితంగా చింతపండు ఉండాలండి, కారం అనేది విరక్కొట్టే గుణం కలిగి ఉంటుంది అది. సో ఏంటంటే చింతపండు వేసుకున్న తర్వాత నేను మళ్ళీ కొంచెం కరివేపాకు వేసుకుంటాను. దేనికంటే కరివేపాకు అన్నిటికీ మనకి చాలా హెల్తీగా ఉపయోగపడుతుంది.
సో ఏంటంటే కరివేపాకు అది కొంచెం ఒక టూ మినిట్స్లో తొందరగా అనేది బాయిల్డ్ అయిపోతుంది. అట్లా అన్నీ నేను సపరేట్ సపరేట్గా అనేది నేను ఫ్రై చేసుకుంటానండి. అది కొంచెం అది మొత్తం వేగిన దాకా మనం ఉండేసి మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అది మొత్తం వేగిన దాకా ఉంది కదా. తర్వాత ఏంటంటే కొంచెం సేపు అట్లా కొంచెం పక్కన పెట్టేద్దాం. ఈ లోపు అయితే అది చల్లారుతూ ఉంటుంది. ఒకసారి అయితే మనం గంటె తీసుకొని కిందకి మీదకి అనేది కొంచెం తిప్పుకుందామండి. దేనికంటే మిక్సీ వేసినప్పుడు ఏంటంటే బీరకాయలు అనేది ఫస్ట్ అనేది మిక్సీ అయిపోతాయి, అప్పుడు టమాటాలు అనేవి పైకి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా అలా మొత్తం మిక్స్ చేద్దాము. కొంచెం రుచికి సరిపడా కళ్ళుప్పే మనం వాడదామండి. జీలకర్ర, చున్నులపాయలు, ఉల్లిపాయలు తీసుకొని పక్కన పెట్టేద్దాము. అది చల్లారుతూ ఉంటుంది. ఈలోపైతే మనము పచ్చళ్ళలోకి పోపు అనేది రెడీ చేసుకుందామండి. మనం రుచికి సరిపడా కొంచెం ఆయిల్ అది కొంచెం హీట్ అయిన దాకా వెయిట్ చేద్దాము. అది హీట్ అయ్యేలోపు కొంచెం ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర కానీ అండ్ అలాగే ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కొంచెం అది బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మనం వేపుకుందామండి. మేమైతే కరివేపాకు ఏంటంటే మేము ఆల్మోస్ట్ ఎక్కువ కట్ చేసే ఇష్టపడతారు మా ఆయన. సో అప్పుడు ఏంటంటే ఫ్లేవర్ కూడా బయటకు వస్తుంది, అది తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి అట్లా వేయమని అడుగుతూ ఉంటారు ఎప్పుడు. సో అలాగే నేను కట్ చేసే నేను వాడతానండి పోపులోకి. చిన్నులపాయలు అవన్నీ కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మనం వేపుకుందామండి. ఈ విధంగా వేపుకున్నాక ముందుగా మనం ఈ లోపు అది చల్లారింది కదా, నేనైతే గ్రైండ్ వేసేసాను పికిల్. ఆ పచ్చడి అనేది దీంట్లో వేసేసుకున్నాము. పోపులో వేసేసుకుంటే ఈ విధంగా చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నాకైతే ఇప్పుడే ఆకలేసేస్తుందండి, తినేయాలనిపిస్తుంది. అండ్ అలాగే కొంచెం వన్ సెకండ్ అనేది అట్లా ఉంచుకున్నాం. దేనికంటే నేను జీలకర్ర ఒకటి, పచ్చిమిర్చి అవన్నీ కొంచెం పచ్చి వాసన పోయేదాకా వన్ సెకండ్ అలా ఉంచుకుంటే ఏంటంటే బాగుంటుంది అనమాట. టేస్ట్ అనేది కొంచెం నిల్వ ఉండడానికి కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ అనేది పైకి తేలింది కదా, ఈ విధంగా నేను బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇట్లా కొంచెం వేడివేడి అన్నంలో మీరు ఇంట్లో పాపడాలు ఉంటే పాపడాలతో సర్వ్ చేసుకుంటూ ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో నెయ్యి ఉన్నా కానీ నెయ్యి కూడా యూజ్ చేయండి. నేనైతే నెయ్యి అయితే వాడనండి, దేనికంటే ఫ్యాట్ అనేది ఉంటుంది. ఆల్రెడీ నేను డైట్లో ఉన్నాను. సో సో ఏంటంటే ఈ విధంగా కలుపుకొని చక్కగా వేడి వేడి అన్నంలో ఒకసారి టేస్ట్ చేయండి. చాలా అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం అయితే నా ఛానల్ కనుక మీరు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.